క్షయరహిత జిల్లా కోసం విద్యార్థిని విద్యార్థులు కృషి చేయాలని జిల్లా క్షయ నివారణ అధికారి డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి తెలిపారు. ఇందుకోసం క్షయవ్యాధిపై ప్రజలకు అవగాహన కల్పించాలని సూచించారు. ఈ నెల 24న ప్రపంచ క్షయ దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా క్షయ నివారణ కార్యాలయం ఆధ్వర్యంలో పలు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా శుక్రవారం జిల్లా కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రిలోని క్షయ నివారణ కార్యాలయం వద్ద నర్సింగ్, డిగ్రీ, పారామెడికల్ విద్యార్థులకు జిల్లా స్థాయిలో ముగ్గుల పోటీలను నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా క్షయ నివారణ అధికారి డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి మాట్లాడుతూ క్షయరహిత జిల్లా కోసం విద్యార్థిని విద్యార్థులు కృషి చేయాలని, ఇందుకోసం ప్రజలలో విస్తృత అవగాహన కల్పించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రతినిధి doctor Blessy Esther, doctor Raviprasad, doctor Basireddy Sudha, doctor Ramesh, doctor Harikrishna, doctor Lavanya తదితరులు పాల్గొన్నారు.
కూర్చో పాప, కూర్చో.
నేను doctor Blessy Esther, WHO consultant for National Tuberculosis Elimination Programme, Nalgonda జిల్లాకి. ఇక్కడ 2025లో Government of India elimination target, TB elimination టార్గెట్గా పెట్టుకుంది. దానికి రిలేటెడ్గా ఈ సంవత్సరం స్టార్టింగ్ నుంచి 100 డేస్ క్యాంపెయిన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. దాని భాగంగా 24th March అనేది వరల్డ్ టీబీ డే. ఆ డే సెలబ్రేట్ చేసుకుంటూ మనం ఎన్నో యాక్టివిటీస్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా డిస్ట్రిక్ట్ టీబీ కంట్రోల్ సొసైటీ వాళ్ళు స్టూడెంట్స్ అందరికీ ముగ్గుల పోటీ కండక్ట్ చేయడం జరిగింది. వాళ్ళలో టీబీ యొక్క అవేర్నెస్ క్రియేట్ చేయడానికి, వాళ్ళకి ఎలిమినేషన్ గురించి వాళ్ళ ఇన్నోవేటివ్ థాట్స్ ఏమైతే ఉన్నాయో అవంతా వాళ్ళు షోకేస్ చేస్తూ స్టూడెంట్స్ ఎంతో యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీంతో భాగంగా వీళ్ళకి అవార్డ్స్ అనేది TB day, World TB Day రోజు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. అదే దాంతోపాటు TB free initiative, work place initiative అవన్నీ TB related, elimination related conduct చేయడం జరుగుతుంది.
వరల్డ్ టీబీ డేని పురస్కరించుకొని మేము వివిధ మన కాలేజీ నుంచి స్టూడెంట్ని ఆ టీబీ అవేర్నెస్ తర్వాత ఏమేమి సర్వీసెస్ అందుతున్నాయి దాని మీద రంగోలీ కార్యక్రమాన్ని ఈరోజు మా టీబీ సెంటర్ దగ్గర నిర్వహించడం జరుగుతుంది. దాదాపు టోటల్ డిస్టిక్ నుంచి 29 టీమ్స్ వివిధ కాలేజీ నుంచి స్టూడెంట్స్ యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం, వాళ్ళు వివిధ కలర్ఫుల్గా రంగోలీ టీబీ, ఓన్లీ టీబీ మీదనే అవేర్నెస్ కల్పించడం అనేది చాలా సంతోషదాయకం.